కాకినాడ జిల్లా జగన్నాధపురం మేకావారి వీధిలో అరుణ నేత్రాలయ నిర్వహణలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ టి అరుణ, దుర్గాదేవి, డి రమేష్ నాయుడు ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ యూనియన్ అధ్యక్షులు దుగ్గన బాబ్జీ, వరద దొరబాబు, జనసేన కాకినాడ సిటీ సెక్రటరీ మరియు కాకినాడ జిల్లా రేషన్ డీలర్ల ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో శిబిరం ఏర్పాటు చేశారు. కూటమి నాయకులు దారపు శిరీష, పూర్ణ, అనిల్ కుమార్, బండి నరేంద్ర, సిహెచ్ శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ మెగా క్యాంపు మన మేకావారి వీధిలో ఇదే ఫస్ట్ మన సీతారామాలయం దగ్గర పెట్టడం ఇదే జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అవకాశాలు అందిపుచ్చుకున్నారు. అలాగే ఈ నేత్రాలయ వారు వచ్చి మెగా బెడ్ క్యాంపు, తర్వాత మెగా ఉచిత కంటి శిబిరం, బీపీ షుగర్లో కూడా వీళ్ళు ఫ్రీగా చేస్తున్నారండి. వారికి ముఖ్యంగా మా టీం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల దాకా జనాలు పొద్దున్న నుంచి ఖాళీ లేకుండా కూడా ఈ కంటి శిబిరానికి వస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు ఇంకా చేయాలని మాకు ప్రోత్సాహం కలిగేలా ఈ రోజు ఈ కార్యక్రమం మొదలైందండి. ఇది ఫస్ట్ ప్రారంభం మాత్రమే, ఇంకా ఇలాంటి క్యాంపులు మరి ఎన్నో పెడతామనేసి తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఇరవై మూడో వార్డులో మరి వరద దొరబాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు చేయడం జరుగుతుందండి. మరి ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగరు, అలాగే కంటి పరీక్షలు కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. మరి కూటమి నాయకత్వంలో వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి కార్యక్రమం అండి. కూటమి నాయకులందరూ కూడా కలిపి చేస్తున్న కార్యక్రమం అండి. ప్రతి ఒక్కరు వస్తున్నారు. మరి చాలా మంచి మెడికల్ క్యాంప్ పెట్టారని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. దీని మరి ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు దొరబాబు గారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.